లోహిత వరుణ్ మొదటి రాత్రి రోజు సరళ రావడంతో బయటపడ్డ గుండె పగిలే నిజం. మ్యాడీ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే వరుణ్ అయితే వస్తాడు. ఏంటి బావా అలా దీర్ఘంగా ఆలోచిస్తున్నావు, ఏం జరిగింది అంటూ అనంగానే, ఏముంది బావా, ఏమీ లేదు, నా చిన్ని గురించి ఆలోచిస్తున్నాను. తను ఎక్కడుందో ఎలా ఉందో, తనని ఎప్పటికి కలుసుకుంటానో అని భయంగా ఉంది అని మ్యాడీ చెప్పంగానే అప్పుడే వరుణ్ అయితే, బావా నువ్వు భయపడవలసిన అవసరం లేదు, నువ్వు బాధ్యత తీసుకొని నా పెళ్ళి ఎలా జరిపించావో అలాగే నేను లోహిత బాధ్యత తీసుకొని నీకు నీ చిన్ని ఎక్కడున్నా వెతికి తీసుకువచ్చి అప్పగించే బాధ్యత మేం తీసుకుంటాం బావా, నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. నీ మనసులో ఉన్న నీ చిన్నితోనే నీ పెళ్ళి జరుగుతుంది, ఖచ్చితంగా అలాగే జరుగుతుందని నా మనసుకి అనిపిస్తుంది బావా, నువ్వు బాధపడవలసిన అవసరం లేదు అంటూ చెప్పి వరుణ్ అయితే బయటికి వస్తాడు. అప్పుడే వసంత్ అయితే కోపంగా వరుణ్ దగ్గరికి అయితే వస్తుంది. ఎంతగా ఎదిగిపోయావురా, నేను చచ్చిపోతాను అని చెప్పినా నీకు భయం లేకుండా దానికోసం వెళ్ళిపోయావు అంటే నీకు మేమంటే ఎంత ప్రేమో అర్థమైంది. చిన్నప్పటి నుంచి నిన్ను ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాను, నీకు ఎలాంటి ఇబ్బంది రాకూడదని నీ తండ్రి నన్ను వదిలేసి వెళ్ళిపోయినా మా అన్నయ్య దగ్గరికి వచ్చి ఏదో బ్రతిమలాడుకుని మీకు ఎలాంటి లోటు ఉండకూడదని ఇక్కడ పడి ఉంటున్నాను. కానీ నువ్వు ఈరోజు ఏం చేశావు? మా అన్నయ్య దగ్గర కూడా నా విలువ తీసేశావు, నా కారణంగా మా అన్నయ్య పరువు పోయేలా చేశావు. ఇప్పుడు నేను మా అన్న వదిన ముందు తల ఎలా ఎత్తుకు తిరగాలి అంటూ వసంత్ అయితే బాధపడుతూ ఉంటుంది. ఇంతలో మ్యాడీ అయితే కిందకి రాగానే అప్పుడే నాగవల్లి అయితే చెప్తూ ఉంటుంది, జరిగింది ఏదో జరిగిపోయింది, వాడిని నా కొడుకులా పెంచుకున్నాను కదా, ఈరోజు ఇక వాళ్ళకి మొదటి రాత్రి ఏర్పాటు చెయ్యాలి అనుకుంటున్నాను. పెద్దవాళ్ళుగా మేం పట్టించుకోకపోతే ఇక వాళ్ళు ఏమైపోతారు, అందుకని వాడు తప్పు చేసినా నేను అది మనసులో పెట్టుకోకుండా ఈ నిర్ణయం తీసుకున్నాను మ్యాడీ, ఏమంటావు అంటూ అనంగానే, మమ్మీ నువ్వు ఇంత తొందరగా అర్థం చేసుకుంటావని అస్సలు అనుకోలేదు. వరుణ్ బావ మీద నీకు చాలా ప్రేమ ఉంది మమ్మీ, నువ్వు చెప్పినట్టే అన్ని ఏర్పాట్లు నేనే దగ్గరుండి చూసుకుంటాను అంటూ మ్యాడీ అయితే చెప్పి సంతోషంగా పైకి వెళ్తాడు. అప్పుడే వసంత్ అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటొదినా ఇది? నువ్వు వరుణ్ణి క్షమించడం ఏంటి? వాళ్ళకి మొదటి రాత్రి ఏర్పాట్లు చెయ్యడం ఏంటి? నాకు ఇంకా వాళ్ళ మీద కోపం పోలేదు. అలాంటిది వరుణ్ కారణంగా మీ పరువు పోయింది, అందరి ముందు మాటలు పడ్డారు. అలాంటిది నువ్వు వాళ్ళని క్షమించడం ఏంటి అంటూ వసంత అయితే అడుగుతూ ఉంటుంది. క్షమించకపోతే ఏం చెయ్యమంటావు వసంత? వాడు ప్రేమించానని ఆ అమ్మాయితోనే జీవితం అని అంత ఖచ్చితంగా చెప్పినప్పుడు మనం ఇంకా ఏం చెయ్యగలం? వాళ్ళు పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చారు. ఇప్పుడు మనం పట్టించుకోకపోతే మందే తప్పు అవుతుంది. వాడు తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు చేశాడు, కాదనడం లేదు. కానీ వాణ్ణి అంత ప్రేమగా పెంచినప్పుడు వాణ్ణి ఎలా శిక్షిస్తాం వసంత? వాణ్ణి నా కన్న బిడ్డ కన్నా ఎక్కువగా పెంచాను. అలాంటి వాడు బాధపడడం నేను సహించలేను. అందుకని ఇక వాళ్ళని క్షమించాలని నిర్ణయించుకున్నాను అంటూ నాగవల్లి అంటూ ఉండంగా, నువ్వు ఎంత మంచిదాని వదినా, నీ ప్లేస్లో ఎవరైనా ఉండుంటే మా కారణంగా ఇంటి పరువు పోయినందుకు మెడ పట్టుకుని బయటికి గెంటేసి ఉండేవాళ్ళు. కానీ నువ్వు అదేది పట్టించుకోకుండా క్షమించి ఇంకా దగ్గరుండి జరగవలసిన కార్యక్రమాలన్నీ జరిపిస్తాను అంటున్నావు. నీలాంటి మంచి వదిన దొరికినందుకు నేను ఎంతో అదృష్టవంతురాల్ని. నా భర్త విషయంలో నేను మోసపోయినా నా అన్న వదిన నన్ను కడుపులో పెట్టుకుని చూసుకున్నారు. మీలాంటి వాళ్ళు పరువు నిలబెట్టలేకపోయినా మీరు మాత్రం నన్ను ఎలాంటి కోపతాపాలు లేకుండా ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు. ఆ దేవుడు నాకు ఈ విషయంలో మాత్రం తల్లి తండ్రి లాంటి అన్న వదినల్ని ప్రసాదించాడు. నాకు చాలా ఆనందంగా ఉంది అంటూ వసంత అయితే చెప్తూ ఉంటుంది. సరే వసంత, జరిగిందేదో జరిగిపోయింది. నువ్వు అదేది మనసులో పెట్టుకోకుండా ఈరోజు వాళ్ళకి మొదటి రాత్రి ఏర్పాటు చెయ్యి. ఈ అమ్మాయి కూడా చాలా ధనవంతురాలంట కదా, నాతో శ్రేయ చెప్పింది. అలాంటి అమ్మాయి మన వరుణ్ణి ఇష్టపడి పెళ్లి చేసుకుని వాళ్ళెవరికీ చెప్పకుండా వచ్చేసింది అంటే ఆ అమ్మాయి కూడా మన వరుణ్ణి ఎంతగా ప్రేమించిందో అర్థం చేసుకో. వాళ్ళ ప్రేమను విడదీయడం ఎందుకని నేను కూడా ఇప్పుడు వాళ్ళకి ఈ కార్యక్రమాలు చెయ్యాలి అనుకున్నాను అంటూ నాగవల్లి అయితే చెప్పంగానే ఇక ఆ మాటకి వసంత కూడా సంతోషపడుతుంది. సరే వదిన, అన్ని ఏర్పాట్లు చేస్తాను అంటూ వసంత అయితే చెప్తూ ఉంటుంది. మరొక వైపు ఈ విషయం తెలుసుకున్న సరళ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అది పెళ్లి చేసుకోవడం ఏంటి, మనకి చెప్పకుండా మనల్ని మోసం చెయ్యడం ఏంటి, ఇప్పుడే దాన్ని నాలుగు కడిగి పడేస్తాను అని సరళ అనంగానే, ఏంటమ్మా నువ్వు కడిగి పడేసేది, అది అసలు ఎవరింటికి కోడలుగా వెళ్ళిందో తెలుసా? ఎమ్మెల్యే ఇంటికి. ఇప్పుడు వాళ్ళ ఇంటికి మనల్ని అసలు గుమ్మంలో అడుగు కూడా పెట్టనివ్వరు, నువ్వెలా కడిగి పడేస్తావు అంటూ ఇక చందు అయితే అనంగానే, ఏంటి ఎమ్మెల్యే ఇంటికి కోడలుగా వెళ్ళిందా? నా కూతురు ఇప్పటి వరకు మనకి చెప్పకుండా తప్పు చేసింది అనుకున్నాను, కానీ ఇప్పుడు అది తప్పు చెయ్యలేదురా, చాలా మంచి పని చేసింది, మనం చెయ్యలేని పని అది చేసింది అంటూ అనంగానే, ఏంటమ్మా నువ్వు మాట్లాడేది అంటూ చందు అయితే అడుగుతూ ఉంటాడు. అవునరా, మనం ఏదైనా సంబంధం తీసుకువస్తే ఏదో కూలో నాలో చేసుకునే వాళ్ళని తీసుకువస్తాము, అదే అది వెతుక్కున్న సంబంధం చూడు, ఎమ్మెల్యే ఇంటికి కోటీశ్వర్లైన ఇంటికి కోడలుగా వెళ్ళింది అంటున్నావు అంటే నా కూతురు మహారాణిలా బ్రతుకుతుంది, మనకలా పేదరికంతో బ్రతకవలసిన అవసరం లేదు. అలాంటి నా కూతురు తప్పు చేసిందని ఎలా అంటాను? ఇప్పుడే నా కూతుర్ని చూడాలి, మన ఇంటికి రమ్మని చెప్పాలి, మనకి కోపం వచ్చిందేమని అది రావడం మానేస్తుందిరా, నేను చెప్పొస్తాను అంటూ సరళ అయితే బయలుదేరుతుంది. మా అమ్మ ఎప్పటికీ మారదు, డబ్బు అనేసరికి కూతురు తప్పు చేసినది ఒప్పైపోయింది అంటూ చందు అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మ్యాడీ అయితే తన ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేసి మొదటి రాత్రి ఏర్పాట్లు చేయడానికి అందరినీ రమ్మనడంతో మధు, స్వప్న ఇక అందరూ కూడా వస్తారు. ఇక వాళ్ళు రావడంతో మ్యాడీ అయితే చాలా సంతోషంగా వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక సరళ అయితే లోహిత లోహిత అంటూ వస్తుంది. ఇక సరళను చూసిన మధు అయితే, అత్తయ్య అత్తయ్య ఇక్కడికి వచ్చింది ఏంటి, మ్యాడీ మా అత్తయ్య వచ్చింది మాట్లాడొస్తాను అంటూ ఇక మధు అయితే కంగారుగా సరళ దగ్గరికి అయితే వస్తుంది. ఇక సరళ దగ్గరికి రాగానే మధుని చూసి ఎవరమ్మా నువ్వు అంటూ అడుగుతూ ఉంటుంది. అత్తయ్య నేనత్తయ్య నీ చిన్నిని అంటూ అనంగానే సరళ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి నువ్వు మా చిన్నివా? నువ్వు ఇంతకాలం ఏమైపోయావు? అయినా ఇప్పుడు నా దగ్గరికి ఎందుకు వచ్చావు? మళ్ళీ మమ్మల్ని కుదుబండలా తగులుకుందామని వచ్చావా అంటూ సరళ అయితే అడుగుతూ ఉంటుంది. అది కాదు అత్తయ్య, మిమ్మల్ని కలుసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, చందును లోహితాని చూడాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అంటూ అనంగానే, మా లోహితాని చూసే అర్హత నీకు లేదులే, ఇప్పుడు తను ఎమ్మెల్యే కోడలంట అంటూ అనంగానే, ఏంటి వరుణ్ పెళ్లి చేసుకున్న లోహిత నీ కూతురా అంటూ అడుగుతూ ఉంటుంది మధు. అవునే నా కూతురే పెళ్లి చేసుకుంది, అంతగా ఆశ్చర్యపోతున్నావేంటి అంటూ సరళైతే చెప్తూ ఉండంగా ఇంతలో ఈ మాటలన్నీ విన్నా మ్యాడీ అయితే ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. మీరు చిన్ని వాళ్ళ అత్తయ్య కదా అంటూ అనంగానే, అవును నేనే, నువ్వెవరు అంటూ అడుగుతూ ఉంటుంది సరళైతే. నేను మహిని మహేంద్రని అంటూ అనంగానే నువ్వా బాబు అంటూ అడుగుతూ ఉంటుంది సరళ అయితే. మీకు చిన్ని ఎక్కడుందో తెలుసా అంటూ అనంగానే ఇది మరీ విడ్డూరంగా ఉంది, నా పక్కనే చిన్నీని పెట్టుకుని ఎక్కడుందో అని అడుగుతున్నావేంటి అంటూ సరళ అయితే అనంగానే ఏంటి మీ పక్కన చిన్నీని పెట్టుకున్నానా అంటూ అడుగుతూ ఉంటాడు. ఇక మ్యాడీ అయితే అవును తనే కదా చిన్ని, ఇప్పుడే కదా నన్ను వచ్చి అత్తయ్య అని పలకరించింది అంటూ సరళ అనంగానే ఇక మ్యాడీ అయితే ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక మ్యాడీ ప్రేమించింది తననే అని తెలుసుకున్న మధు కూడా చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.